ఉంది నాకు. ఎందుకంటే టేస్టీ తేజకి అలా అన్యాయం జరగడం నాకేమాత్రం నచ్చల.
ఉమ్,
ఇప్పుడు ఫ్యామిలీ వీక్ అందరికి ఇచ్చాడు, మరి టేస్టీ తేజకి వాళ్ళు కూడా ఇస్తాడని నా హోపు.
ఉమ్, ఉమ్,
ఇస్తే మటుకి బిగ్ బాస్ మీద ఓ మంచి ఒపీనియన్ వస్తది, ఇవ్వకపోతే మటుకి కొంచెం నాకు Nagarguna గారి గారి నుంచి కోపం వస్తది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే చిన్న పాయింట్ని పట్టుకొని మనం ఇబ్బంది పెట్టడం నాకు నచ్చల.
ఓకే.
ఒక రకంగా టేస్టీ తేజని హైప్ చేయడానికే ఈ ట్విస్ట్ అనిపించింది నాకైతే.
ఉమ్,
మనోడు గ్రాఫ్ చూసుకుంటే రాత్రి జమ్మంట పైకి లేచింది. టేస్టీ తేజ పైన ఉన్నాడు, ఎలిమినేషన్ లో పైన ఉన్నాడు టేస్టీ తేజ.
ఓకే. ఓకే.
గౌతమ్ తర్వాత టేస్టీ తేజ ఉన్నాడు.
ఉమ్,
అంటే గౌతమ్ కి టేస్టీ తేజకి వీళ్ళు వీళ్ళ పిచ్చి ఆటలు ఆడి పిచ్చి చేష్టలు చేసి వాళ్ళకిద్దరికి బజ్జులు వేసి పెట్టారు.
ఓకే.
అంటే గత సీజన్ లో కోల్పోయింది, ఈ సీజన్ లో వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నారేమో ఒక రకంగా.
ఓకే.
ఇదే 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 ఒక రకంగా చూస్తే మైనస్ అయితే మా టేస్టీ తేజ ఒక రకంగా ప్లస్, చాలా ప్లస్, పెద్ద ప్లస్.
ఉమ్,
అలాంటిది జరగకపోతే టేస్టీ తేజని ఎవడో గుర్తుపెట్టుకోడు.
ఓకే.
ఇది మట్టికి బాగా అనిపించింది నాకు.
అంటే ఈ వీక్ ఆయన పంపించేసే ఉద్దేశం ఉండి అలా ఏమైనా చేస్తున్నాడని ఏమైనా అనుకో-
లేదు లేదు లేదు, పంపించే ఉద్దేశం జనాలకు లేదు కదా.
ఓకే.
ఈ ఒక్క దెబ్బతో ఫ్యామిలీ వీక్ రద్దు చేశాడని బిగ్ బాస్ మీద మండి పడుతున్నారు.
ఉహుం, ఓకే.
ఇది బయాసిడ్ బిగ్ బాస్ అంటున్నారు. ఓ బోల్ బూతులు తిడుతున్నారు అసలు మెసేజ్లు చూస్తే.
ఉమ్,
ఆ టేస్టీ తేజ అలా చేయడం నాకు నచ్చలేదు, నువ్వు అసలు ఇతనికన్నా దరిద్రంగా మాట్లాడాలి అందరం వదిలేసావు, ఒక టేస్టీ తేజనే పట్టుకున్నావు నువ్వు, నువ్వు అసలు నువ్వు న్యాయబద్ధంగా మాట్లాడట్లేదు, నీ హోస్టింగ్ బాగాలేదు అన్నట్టుగా ఎక్కడికో వెళ్ళిపోయారు మెసేజ్ల్లో.
ఉమ్, ఉమ్, ఓకే.
మెసేజ్ల వరకు అయితే చూసా, నాగా నాకు కూడా అనిపించింది, ఎందుకు కొంచెం బాధ కలిగింది.
ఉమ్, అవును అవును అవును.
వాడు చిన్నపిల్లల్లో ఏడు చేస్తున్నాడు, వాడు ఏడుస్తూ వాడు ఏడుపు చూస్తుంటే నాకు కొంచెం మనసులో మనసు తరుక్కుపోయింది నాకైతే.
సో ఇది హెల్ప్ అవుతుంది అంటారా టెస్ట్ తేజ?
చాలా చాలా హెల్ప్ అయింది కూడా. నేను గ్రాఫ్ చూసా, గ్రాఫ్ లో చూస్తే సెకండ్ ప్లేస్ మన టేస్టీ తేజదే.
ఉమ్,
మొత్తం మన బత్తాయిలందరూ కిందకు వచ్చేసారు.
ఉమ్,
మనం అనుకునే బత్తాయిలందరూ యష్మి బత్తాయి, పృథ్వీ బత్తాయి, వీళ్ళందరూ విష్ణుప్రియ బత్తాయి కిందకున్నారు.
ఓకే.
ఆ వీళ్ళందరూ కూడా ఎవడో ఎవడో ఒకడు ఎవడో ఒకడైతే బయటికి వెళ్ళిపోతారు ఖచ్చితంగా.